Hello people, welcome to Inspire Hub Telugu channel. ఆరోగ్యాన్ని శ్రేయస్సు అందించేది అనేక రోజులుగా మనం వింటున్న మాట, ఒక యాపిల్ రోజుకు డాక్టర్ను దూరంగా ఉంచుతుంది. ఈ రోజున మనం ఈ మాట వెనుక ఉన్న నిజాన్ని తెలుసుకుందాం. ప్రతిరోజు ఒక యాపిల్ తింటే ఎన్నో రకాల సమస్యలను తగ్గించడానికి టీకా వేసుకున్నట్టే. రోజుకు యాపిల్ తింటే దీర్ఘకాలిక సమస్యలు అయిన బీపీ, షుగర్, క్యాన్సర్, గుండె సంబంధిత సమస్యలకు దూరంగా ఉండొచ్చు. యాపిల్ అంటే కేవలం పండు కాదు, అది ఆరోగ్యానికి ప్రకృతి ప్రదానం చేసిన అమూల్యమైన వరం. పోషక విలువలు: ఒక మీడియం సైజ్ యాపిల్లో డెబ్భై రెండు క్యాలరీలు, పదమూడు శాతం డైలీ ఫైబర్, ఆరు మిల్లీగ్రామ్ విటమిన్ సి అంటే పదకొండు శాతం రోజువారీ అవసరము, ఇంకా manganese, potassium, vitamin K, copper లాంటి ముఖ్యమైన పోషకాలు కలిగి ఉంట ఉంటుంది. యాపిల్ వల్ల కలిగే పది ముఖ్యమైన ప్రయోజనాలు. నెంబర్ వన్, గుండె ఆరోగ్యం. యాపిల్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ మరియు ఫ్లావనాయిడ్స్ గుండె సంబంధిత వ్యాధులను తగ్గిస్తాయి. శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ అనేది తగ్గిస్తుంది. ఒక American Journal of Clinical Nutrition అధ్యయనం ప్రకారం రోజుకు ఒక యాపిల్ తినడం ద్వారా గుండె సంబంధిత మరణాల ప్రమాదం ఇరవై శాతం తగ్గుతుందని తేల్చింది. నెంబర్ టూ, చర్మం కాంతివంతంగా ఉంచుతుంది. విటమిన్ సి మరియు యాంటీ యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని కాంతివంతంగా, ఆరోగ్యంగా ఉంచుతాయి. యాపిల్లో ఉండే పాలిఫినాల్స్ చర్మాన్ని కాంతివంతంగా మార్చడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. నెంబర్ త్రీ, జీర్ణ వ్యవస్థ. ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల యాపిల్ జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. యాపిల్లో ఉండే పెక్టిన్ జీర్ణ వ్యవస్థలో మంచి బ్యాక్టీరియా పెరుగుదలకు సహాయపడుతుంది. నెంబర్ ఫోర్, బరువు. తక్కువ క్యాలరీలు, అధిక ఫైబర్ కలిగిన యాపిల్ ఆకలిని తగ్గించి బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. ఒబేసిటీ జర్నల్లో ప్రచురించిన ఒక అధ్యయనం ప్రకారం రోజుకు రెండు యాపిల్స్ తినడం వల్ల బరువు తగ్గించడంలో ప్రభావవంతంగా ఉంటుందని తేల్చింది. నెంబర్ ఫైవ్, మధుమేహం. యాపిల్ తినడం వల్ల రక్త చక్కెర స్థాయిలను క్రమబద్ధం చేస్తుంది. యాపిల్లో ఉండే ఫ్లావనాయిడ్లు మధుమేహాన్ని ప్రమాదాన్ని పద్దెనిమిది శాతం వరకు తగ్గిస్తాయి. నెంబర్ సిక్స్, మెదడు ఆరోగ్యానికి మేలు. యాపిల్ తినడం ద్వారా మెదడుకు అవసరమైన యాంటీ ఆక్సిడెంట్లు అందుతాయి. యాపిల్ జ్యూస్ తాగడం వల్ల అల్జైమర్స్ లాంటి మతిమరుపు కలిగించే వ్యాధులు తగ్గుతాయి. నెంబర్ సెవెన్, ఎముకల దృఢత్వం పెరుగుతుంది. యాపిల్లో ఫ్లోరిడ్జిన్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు ఎముకల ఆరోగ్యానికి మేలు చేస్తాయి. నెంబర్ ఎయిట్, దంతాలు శుభ్రంగా ఉంచుతుంది. యాపిల్ తినడం వల్ల నోటి బ్యాక్టీరియా సంఖ్య పదిహేను శాతం తగ్గుతుందని యూనివర్సిటీ ఆఫ్ క్వీన్స్లాండ్ పరిశోధకులు నిర్ధారించారు.
Number nine, immunity. యాపిల్లో ఉండే విటమిన్ సి మరియు పెక్టిన్ రోగనిరోధక శక్తిని పెంచుతాయి. నెంబర్ టెన్, ఆయుర్దాయం పెరుగుతుంది. యాపిల్ తినడం శరీరంలో సెల్ డ్యామేజ్ తగ్గించి ఆయుర్దాయం పెంచుతుంది. ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో బయోకెమిస్ట్రీ జర్నల్లో ప్రచురించిన అధ్యయనం తెలిపింది యాపిల్లోని యాంటీ ఆక్సిడెంట్లు పాతబడే ప్రక్రియను ముగిస్తుంది అని. ప్రకృతి మనకు ఎన్నో వరాలిచ్చింది. అందులో యాపిల్ ఒకటి. ప్రతిరోజు యాపిల్ తినడం ఒక ఆరోగ్యకరమైన అలవాటుగా మార్చుకోండి. అది మీకు శారీరక, మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించడమే కాకుండా మీ జీవితానికి ఒక ఆరోగ్యకరమైన మార్గదర్శకాన్ని అందిస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అని గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. This is Zoya Nisar signing off. Stay tuned.